మరొకసారి ఇక్కడ ఈ రాష్ట్ర పార్టీలోకి ఆహ్వానిస్తూ కాండువ కప్పి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. మీకందరికీ తెలుసు, రాజ్యసభ సభ్యులు, అఖిల భారత బీసీ సంక్షేమ సంఘం యొక్క అధ్యక్షులు r krishnaiah గారు మన మధ్యన ఉన్నారు. ఇంకా వేదిక మీద ప్రకాష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ కార్యదర్శి గారు కూడా ఉన్నారు. ఉద్యోగ సంఘాల నాయకులు, గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా పనిచేసినటువంటి నిరంతర ఉద్యమకారుడు, బడు బలహీన బలహీన వర్గాల పోరాటం చేసేటువంటి సోదరుడు విఠల్ గారు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఇక్కడ కొనసాగుతున్నారు. వారు కూడా స్టేజ్ మీద ఉన్నారు. అట్లాగే మా లీగల్ సెల్కు సంబంధించినటువంటి కన్వీనరు రామారావు గారు కూడా ఉన్నారు. ఇక ఆర్ కృష్ణ నెంట సైన్యం వచ్చింది. ఎందుకంటే నేను మీరు చాలామంది చూడకపోవచ్చు, కానీ నేను గవర్నమెంట్ లెక్చరర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు సెక్రటరియట్లో ఎప్పుడు ఆ గడ్డము ఆ గడ్డం నడుమ నడుస్తుంటుంది, చుట్టూ ఒక ఇరవై ఇరవై ఐదు మంది పరిగెడుతున్నట్టుగా నడుస్తున్నది సెక్రటరియట్లో సమస్యల మీద. అట్లాగే ఇవాళ కూడా ఆయన వెంట వచ్చినటువంటి చాలామంది మిత్రులు ఉన్నారు. గుజ్జ సత్యం గారు, వారు ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు. ఆ తర్వాత గువ్వల భరత్ కుమార్ గారు నేషనల్ ప్రెసిడెంటు, బీసీ యువజన విభాగము. జి మల్లేష్ యాదవ్ గారు చైర్మన్, తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్. శ్రీ ఆంజనేయులు గారు అధ్యక్షులు, బీసీ యువజన సంఘం. మోదీ రామ్ రామ్దేవ్ యాదవ్ గారు బీసీ విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి. నందగోపాల్ గారు, రాజేందర్ గారు, సత్యనారాయణ గారు. ఇంకా మాకంత కొత్తనే కాబట్టి భాస్కర్ ప్రజాపతి, ఇంకా ఎందుకంటే మాకు కొత్తగానే ఇంకా
రాజేందర్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
రాజేందర్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉమామహేందర్ ప్రెసిడెంటు. వీళ్ళందరి సమావేశం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగినటువంటిది. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది ఒక గొప్ప మోదీ, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఒకటే మాటలో ముగిస్తాను. ఉమ్మడి రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కృష్ణయ్య గారు అయితే, దళిత సమాజం నిరంతర పోరాట యోధుడు మందకృష్ణ మాదిగారు. ఈ ఇద్దరు కూడా ఇద్దరు రెండు రాష్ట్రాల్లో జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు చేసినప్పుడు కూడా వీళ్ళు మన తెలంగాణ బిడ్డలు. అది దీంట్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. ఈ ఇద్దరు సామాజిక ఉద్యమకారులు ఇవాళ మోదీ గారి వైపు చూస్తున్నటువంటి ఒక సందర్భం. ఎందుకంటే చాలామంది మిత్రులు ఏమంటుంటారంటే బీ భారతీయ జనతా పార్టీ ఫలానా అని ఫలానా అని వేరే వాళ్ళకి అవకాశం లేదనేటువంటి పద్ధతిలోనికి అన్నిటికీ ఒక చెంపదెబ్బ లాంటి సమాధానం ఇవ్వాలి r krishnaiah గారు, మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఈ సమావేశానికి వారు రావడం అనేటువంటిది మేము గర్వంగా, రాష్ట్ర పార్టీ గర్వంగా భావిస్తున్నటువంటి సందర్భం. ఇప్పుడు r krishnaiah గారిని మీ ద్వారా తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఆర్ కృష్ణన్న ఎంపీ.
మొట్టమొదట భారతీయ జనతా పార్టీకి నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ఈ పార్టీ మా పుట్టుకనే ఈ పార్టీలో జరిగింది, ఆర్ఎస్ఎస్ అండ్ బీజేపీలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఎనభై వరకు. ఆ రోజుల్లో వెంకయ్య నాయుడు, ఇంద్రసేనారెడ్డి సోదరుడు, ఇంకా చాలామంది అప్పటి తరం నాయకులందరితోటి కలిసి ఉద్యమాలు చేసినాం. ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ, జనసంఘ్ ఇవి ఆ కార్యక్రమాల కోసం రాత్రి భవన్లు కృషి చేసినాం. ఆ తర్వాత నేను బీసీ ఉద్యమాలతోటి అందులో బిజీ ఉండిపోవడం జరిగింది, ఉండిపోయాను. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ పిలిచి నా బీసీ ఉద్యమాన్ని గౌరవించారు వాళ్ళు. నన్ను, నాతో పాటు బీసీలను, బీసీల యొక్క అభివృద్ధిని చిత్తశుద్ధితోటి, అంకిత భావంతో గ్రహించి నిజమైన నాయకులను బీజేపీ ఎప్పుడూ అభినందిస్తుంది, ప్రోత్సహిస్తుంది. అందుకు అందుకు నేనే తార్కాణం. రెండవది, ఇప్పుడు ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక యోగి, బీసీ బీసీ వర్గానికి. ఆయన బీసీ కాదని కొందరు వాళ్ళు చెప్పారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఒరిజినల్ బీసీ, బీసీ జాబితాలో ఉండేటోళ్ళ దాంట్లో రెండు రకాలు ఉంటారు. ఈయన చేతి వృత్తులకు చెందినటువంటి వాడు, కుల వృత్తి, గాంధ కులం, పైగా బీసీల పట్ల అంకితభావం ఉన్నటువంటి నాయకుడు. ఎప్పుడు కలిసినా కృష్ణయ్యజీ ఆగబ్బడో ఫైట్ కరో అంటాడు. అంత అంకితభావం ఉన్నటువంటి నాయకుడు. వ్యవస్థ లోపల హక్కుల కోసం మీరు పోరాడండి, నా మద్దతు ఎప్పుడు ఉంటుందని వెన్నుదట్టి లేపెట్టేటువంటి గొప్ప నాయకుడు మోడీజీ. మోడీ ప్రపంచంలోనే మోడీజీ ఈరోజు భారతదేశం యొక్క గుర్తింపు ఎప్పుడు వచ్చింది? మోడీ ప్రధాని అయిన తర్వాత భారతదేశం అగ్రదేశం వైపు పరిగెడుతున్నది. ఈరోజు ప్రపంచ దేశాల్లో మోడీజీకి ఏ విధంగా నిరాజనం పలుకుతున్నారు అమెరికాలో చూసాం. ప్రపంచంలో ఏ దేశంకి పోయినా మోడీజీకి నిరాజనం పలుకుతున్నారు, అడుగు అడుగున స్వాగతం పలుకుతున్నారు. భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను ఖండాంతరాలు దాటి వెళుతుంది. ఒకప్పుడు భారతదేశం అంటే అమెరికాకి వెళ్ళి గోధుమలు, ఇంకో దేశంకి వెళ్ళి ఇంకో ఆహార వస్తువులతోటి ఆకలి చావులు తెచ్చిన దేశం కూడా పేరుండేది, అతి పేద దేశంగా ఉండేది. అటువంటిది ఈరోజు భారతదేశం ఇతర దేశాలకు సాయం చేసే దిశగా తీసుకుపోయినటువంటి ఘనత నరేంద్ర మోడీది. కాబట్టి అంతేకాదు, రాజకీయాల్లో అవినీతిని నిర్మూలించాలి, ప్రాచరణ చేయాలి. రాజకీయాలంటే సంఘ సేవ, రాజకీయాలంటే నిష్కామ కర్మ, ఏ ప్రతిఫలం ఆశించకుండా సమాజాన్ని అభివృద్ధి చేయాలి. సర్వే జన సుఖినో భవంతు అనేది భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం. అంటే ప్రతి ఒక్కరు సుఖంగా సంతోషంగా ఉండాలని. భారతీయ సంస్కృతిలో ఆరోగ్యము, ఆనందం ఉన్నాయి రెండు. కాబట్టి అంత గొప్ప భారతీయ సంస్కృతికి పునర్వైభవాన్ని తీసుకురావడానికి మోడీ గారు, అమిత్ షా గారు, ప్రతి కార్యకర్త, బీజేపీ కార్యకర్తలందరూ కూడా భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా, ప్రపంచంలోనే అగ్రదేశంగా తీర్చిదిద్దాలని గొప్ప ఆశయంతో ప్రతి ఒక్కరు సుఖంగా ఉండాలి, ప్రతి ఒక్కరు పేదరికం నుంచి విముక్తి కావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ ఈ నినాదంతో దూసుకుపోతున్నాడు. బీసీ వారి బీజేపీ పార్టీ బీసీల పార్టీగా మారిపోయింది. బీసీలకే నాయకత్వాన్ని ఇచ్చారు, మోడీజీకి నాయకత్వాన్ని ఇచ్చారు, ఉపరాష్ట్రపతిని బీసీలకు ఇచ్చారు, ఒక ట్రైబల్ లేడీని రాష్ట్రపతి చేశారు. ఏ పార్టీ అయినా డెబ్బై ఆరేళ్లల్లా ఏ పార్టీ అయినా చేసిందా ప్రధానమంత్రిని? బీసీల యొక్క ఆశయం ఏమిటి? మనం అందరం ఉద్యమాలల్లా ఈ దేశానికి బీసీ ప్రధాని కావాలని కోరుకున్నాం, ఉద్యమాలు చేసినాం, ఢిల్లీలో ధర్నాలు చేసినాం, వేలాది మందిని తీసుకుపోయి పార్లమెంటును ముట్టడించినాం. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం, కానీ ఎవ్వరు స్పందించలేకపోయారు. బీజేపీ పార్టీ బీసీని ప్రధానమంత్రిని చేసిందంటే మా వాళ్ళ కులము, వర్గం, పేద వర్గాల నుంచి వచ్చాడు, పేద కులం నుంచి వచ్చాడు. కాబట్టి మోడీ యొక్క నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, ఓ యోగి, ఒక ఆస్తి లేదు, కుటుంబం లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, మొత్తం భారతదేశ ప్రజలైన ఆస్తి అనేటటువంటి గొప్ప యోగి మోడీ. మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి కావడము భారతదేశం యొక్క అదృష్టం. అట్లాంటి మోడీ నాయకత్వంలో దేశమంతటా మోడీ హవా నడుస్తుంది. తెలంగాణలో కూడా వచ్చే రాజ్యం బీసీ బీ బీజేపీదే కాబట్టి తప్పనిసరిగా ఈ ఈ పట్టభద్ర నియోజకవర్గం, టీచర్ల నియోజకవర్గం ఎన్నికల లోపల మన బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బీజేపీ పార్టీ శకం మీరు చూశారు, మొన్న మహారాష్ట్రలో ఎట్లా ప్రజలందరూ తీర్పిచ్చారు, హర్యానాలో ఎట్లా తీర్పిచ్చారు, అదేవిధంగా ఢిల్లీలో ఎట్లా తీర్పిచ్చారో అందరు రియలైజ్ అయ్యారు ప్రజలందరూ. ఈరోజు రాజకీయాలంటే స్వలాభం అనేది దాంతో బ్యాడ్ కల్చర్ వచ్చింది. అటువంటి దాన్ని మోడీజీ మార్చ రాజకీయాలకే నిర్వచనం మార్చాడు. సంఘసేవ, దేశంలో పేదరికం నిర్మూలించడము, అందరు సుఖంగా సంతోషంగా ఉండడము, ఇది ధర్మభూమి, కర్మభూమి భారతదేశం. అట్లాంటి పూర్వవైభవాన్ని తీసుకురావాలి. ఇక్కడ రాముడు పుట్టిన, ధర్మరాజు పుట్టినటువంటి దేశం ఇది. అందుకే ప్రజలందరూ సుఖంగా ఉండాలంటే తప్పనిసరిగా ఈ పేదరికం లేనటువంటి దేశంగా, ప్రపంచంలో గుర్తింపు పొందే దేశంగా భారతదేశాన్ని పెంచాలనేటువంటి తపన ఉన్నటువంటి వాడు, రాజకీయాలలో అవినీతిని ప్రక్షాళన చేసినటువంటి గొప్ప యోగి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ నాయకత్వాన్ని అడుగడుగున స్వాగతిస్తున్నారు ప్రజలందరూ. గుండెల్లో కొట్టుకుంటున్నారు మావాడు మోడీ, మావాడు మోడీ అని. గుడిసెలు ఉన్నోళ్ళు కూడా మోడీని, గుడిసెల నుంచి బంగ్లా దాకా, బంగ్లాలో ఉన్న వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు, ప్రధానమంత్రి ఇంత నిజాయితీపరుడు ఉండాలి, రాజకీయాల్లో నియా నిజాయితీ ముఖ్యం, నీతి నియమాలు ముఖ్యం అని బంగ్లాలో ఉన్నోళ్ళు. గుడిసెలు ఉన్నోళ్ళు మాకు తిండి పెడుతున్నాడు, మా పేదరికాన్ని నిర్మూలించి చర్య తీసుకుంటున్నారని పేదవాని నుంచి పెద్దల వరకు అందరికీ మోడీ జిందాబాద్ అంటున్నారు. ఇట్లాంటి తరుణంలో విద్య తెలంగాణ ఉద్యమాల గడ్డ, అనేక పోరాటాల చరిత్ర ఉన్నటువంటి గడ్డ, ఈ గడ్డలో ప్రజలందరూ మార్పు కోరి బీజేపీ వైపు అడుగులు వేస్తూ పరుగులు తీస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో టీచర్లు, నిరుద్యోగ యువకులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. పార్టీ ద్వారా ఏదైనా ప్రభావితం చేస్తాం. ఢిల్లీ ప్రజలందరూ ఎట్లా చేశారు, పార్టీ ముఖ్యమని చెప్పి తీర్పిచ్చారు. బీజేపీ పార్టీ ఉంటే మా అందరి బతుకులు బాగుపడతాయి, మారుతాయి. పదేళ్ల కాలం లోపల బీ ఢిల్లీ ముఖ చిత్రాన్ని మారిపోతుంది. గతంలో పాలించిన వారంతా మాకు అష్ట కాలుష్యం అయిపోయింది ఢిల్లీ, పేదరికం నిర్మూలించలేకపోయారు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉంటే కేంద్రం నుంచి బడ్జెట్ వస్తాయి, నిధులు వస్తాయి, సపోర్ట్ దొరుకుతుంది. ఒకవైపు మోడీ లాంటి నాయకుడితోటి ఇక్కడ కూడా సమర్థవంతమైన నీతివంతమైన నాయకత్వం పెరుగుతుంది. పాలన లోపల చాలా సమర్థవంతులు, ని నిజాయితీపరులను తీసుకొచ్చేటందుకు ఆయన పద్ధతి ప్రకారం తీసుకొని వస్తున్నాడు. ఒక సామాజిక సామరస్యం చెడిపోకుండా ఒక పద్ధతి ప్రకారం సమాజంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులకు మోడీజీ శ్రీకారం చుడుతున్నాడు. దీన్ని మనం అందరం స్వాగతించాలి. ప్రతి ఒక్కరి మీద మన మీద సాంఘిక నైతిక బాధ్యత ఉంది. ఒక వ్యవస్థ నిర్మాణం లోపల విద్యావంతులు, మేధావులందరూ మోడీ ముఖం చూసి ఓట్లు వేయవలసిన అవసరం ఉంది. అందుకే అందరికీ నల్గొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గ పట్టభద్రులకు, టీచర్లకు విజ్ఞప్తి చేస్తున్న బీజేపీ అభ్యర్థులకు ఓటు చేసి గెలిపించాలని. అదేవిధంగా మెదక్, సంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించినట్టయితే తెలంగాణ బంగారు తెలంగాణ అప్పుడైతుంది. కేంద్రం నిధులు వస్తాయి, ఇక్కడ ఉన్న నిధి మనది మిగులు రాష్ట్రం యాక్చువల్గా. కానీ మిగులు రాష్ట్రం నేను ఇప్పుడు రాజకీయాలు ఎక్కువ మాట్లాడగానే మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మలిచారు. ఇప్పుడు మన బీజేపీ పార్టీ వస్తే దీన్ని స్వర్ణ తెలంగాణ, బంగారు తెలంగాణ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఇండికేషన్. మన విద్యావంతులు, మేధావులందరం ఓట్లేస్తే బీజేపీ ఎదుగుదలకి ఇది ఒక పునాది అవుతుంది. రేపు ఆ ట్రెండ్ డెవలప్ అవుతుంది, వాతావరణం డెవలప్ అవుతుంది. మన రాజకీయాలను అన్నింటినీ కూడా విద్యావంతులు, మేధావులు దీన్ని అనుకూలంగా తిప్పుకొని మనం ఒక డైరెక్షన్ ఇచ్చినట్టు సూచికగా ముందుకు దూసుకెళ్తుంది. కానీ అమాయకులైనటువంటి ప్రజలందరూ, యువత అంతా గ్రామాల లోపల ఈరోజు చదువుకున్నారు. ప్రతి ఇంట్లో డిగ్రీ, పీజీ చదివిన విద్యార్థులు మన పల్లెటూళ్ళ దాకా విస్తరించింది విద్య. కాబట్టి అనేక పోరాటాలు చేసి గతంలో హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పెట్టడం వల్ల ప్రతి పేదవాడు గుడిసెలో పుట్టినోడు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఈ విధంగా చాలా పరివర్తన ఇక్కడ వస్తుంది. ఈ పరివర్తన మనం రాజకీయాల్లో మారిస్తే తెలంగాణ ఒక్కసారి బీజేపీ వైపు దృష్టి పెడితే ఇంకా మన రాష్ట్రం బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి టీచర్లు, పట్టభద్రులు, విద్యావంతులందరూ ప్రలోభాలకు, చిన్న చిన్న ఆశలకు లొంగకుండా ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి, మంచి రాజకీయ వ్యవస్థను నిర్మించుకోవడానికి బీజేపీ పార్టీకి మీరు మద్దతు ఇవ్వాలి. అందుకు పట్టభద్రుల నియోజకవర్గం కరీంనగర్, మెదక్, హైదరాబాద్లో చిన్న మైల్ అంజిరెడ్డి గారికి, అదేవిధంగా టీచర్స్ దానికి మల్కా కొమరయ్య, ఆయన మంచి విద్యావంతుడు. అదేవిధంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం నుంచి నరోత్తమ్ రెడ్డి గారిని, ఇంకా బీజేపీ తరపున ఉన్నటువంటి అభ్యర్థులందరినీ ఒక పార్టీకి వ్యవస్థ లోపల యుద్ధంకి వచ్చినప్పుడు అందులో గెలుపు ప్రధానంగా ఉండాలి. అంతేగాని నాకు ఆయన మంచిగా టీ ఇచ్చిండు, మర్యాద చేసిండు అనేది కాదు. కాబట్టి మనం అందరం బీజేపీ పార్టీ ఒక దేశ సమగ్రతకు, సామాజిక సామరస్యానికి, వ్యవస్థ నిర్మాణానికి, మన సనాతన సాంప్రదాయానికి, తల్లిదండ్రి హిందూ ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటిది. అంతేకాదు, ఓ గొప్ప నాయకుడు మనకు ప్రధానమంత్రి ఉన్నాడు, అక్కడ వ్యవస్థ నిర్మిస్తాడు. ఈ కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసి భారతదేశానికి ఒక పవిత్రమైనటువంటి రాజకీయ వ్యవస్థ నిర్మించాలని కంకణబద్ధుడై దూసుకెళ్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మనం ఆశీర్వదించాలి, సపోర్ట్ చేయవలసిన బాధ్యత ఈ ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి, పైగా యువత, విద్యార్థులు, ఈ భా భారతదేశం ఎవరిది? ఏ రాజకీయ నాయకుడిదే కాదు, మన అందరిది, మనందరి భవిష్యత్తుది, మన ముందు తరాల భవిష్యత్తుది. మనం అగ్రదేశంగా అమెరికాని చెప్పుకుంటాం, జపాన్ చెప్పుకుంటాం, అది కాదు, భవిష్యత్తులో భారతదేశాన్ని చెప్పుకునే రోజు మోడీ హయాంలో జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, మోడీ నాయకత్వాన్ని, పవిత్రమైనటువంటి భారత భారతీయ జనతా పార్టీని మద్దతుగా మీరందరూ ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా ఓట్లేసి గెలిపించినట్లయితే స్వర్ణ తెలంగాణ, బంగారు తెలంగాణగా రూపొందడానికి పునాదులు ఏర్పడతాయి. ఉదా మన ఉదాసీనత, మన నిర్లక్ష్యం, మన భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు దెబ్బతీస్తుంది. కాబట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మన ముంగటిన మంచి రాష్ట్రాన్ని పెద్ద గొప్ప రాష్ట్రంగా మార్చుకోవడానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ తెలంగాణకు డెవలప్మెంట్కు ఒక పునాది ఏర్పడుతుందని, దానికోసం మీరు ఉదాసీనంగా నిర్లక్ష్యంగా ఉండకుండా ఖచ్చితంగా బీజేపీని గెలిపించడానికి కృషి చేయాలని యువత, అనేక మంది యువకులు, విద్యార్థులు, మీరందరూ చాలామంది మీ జాబులు రావడానికి, టీచర్ జాబులు రావడానికి, ఉద్యోగాలు రావడానికి అనేక పోరాటాలు మీతో కలిసి పనిచేశాం. మీరందరూ నాతో కలిసి ఉద్యమాలు చేశారు. నేను, మా విఠల్ గారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, వీళ్ళందరూ కలిసి ఉద్యమాలు చేసినాం. కాబట్టి మీరందరూ కంకణబద్దులై బీజేపీని గెలిపిస్తే ఒక కొత్త రాజకీయ పరివర్తనకు పునాది వేయాలని చెప్పి యువకులకు, విద్యార్థులకు, పట్టభద్రులకు, టీచర్లకు, టీచర్లు అందరూ మీరందరూ కృషి చేయాలని చెప్పి ఎలాంటి ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగకుండా ఒక పరివర్తన కోసం, మంచి రాజకీయాల కోసం మీరందరూ ముందుకు రావాలి, దూసుకురావాలని కోరుకుంటూ, ఇండివిజువల్స్ మీద ప్రేమ అది కుదరది. ఒక మేజర్ పార్టీ దేశ భద్రత, మన మన యొక్క భవిష్యత్తు బీజేపీ పార్టీ రక్షిస్తుంది. కాబట్టి మీరు అందరూ బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ కోసం కేంద్రాన్ని పంపిస్తారు.
చెప్పిన ఒక బీసీని ప్రధానమంత్రి చేసిందని. రెండవది, రాజ్యాంగంలోని రెండవది డైవర్ట్ పాలిటిక్స్ ముఖ్యమంత్రి గారు ఎక్కువ చేస్తాడు. రాజ్యాంగంలోని రెండు వందల నలభై ఆరు టూ రెండు వందల నలభై రెండు డి సిక్స్ ప్రకారము రాజ్యాంగం ఏమిచ్చింది? పంచాయతీరాజ్, లోకల్ బాడీ, స్థానిక సంస్థల రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వమే డిసైడ్ చేయొచ్చు అని ఇచ్చింది. అట్లాంటిది చదివి దానికోసం రచించుకో. వాళ్ళు ఎవరైనా కేసు వేస్తే బలమైన అడ్వకేట్ అని పెట్టి సుప్రీంకోర్టులో పెడితే గెలుస్తుంది. కాబట్టి తప్పనిసరి ఇది రాజ్యాంగం రాష్ట్రాలకి అధికారం ఇచ్చింది. విద్యా ఉద్యోగాల విషయంలో వేరే విషయం, స్థానిక సంస్థల విషయంలో మాత్రం ఖచ్చితంగా రాష్ట్రాలకే అధికారం ఇచ్చింది.
కేంద్రానికి పంపించాల్సిన అవసరం లేదా?
రెండు రాజ్యాంగంలోని రెండు వందల నలభై రెండు ఆర్టికల్ డి సిక్స్ ప్రకారం ఏమని ఉంది రాజ్యాంగంలో? స్థానిక సంస్థల రిజర్వేషన్లను బీసీలకు నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తున్నామని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది పవర్. ఏదన్నా ప్రాబ్లం వస్తే అప్పుడు ఆలోచించవచ్చు, కానీ ఏం రాకముందే కేంద్రం మీద నెట్టి బురద చల్లుతామంటే బాగుండదు కదా. నువ్వు అందులో ఉన్నదైతే స్టడీ చేసి ముందుకు పెంచు, చట్టం చేయి, ఇంప్లిమెంట్ చేయి, నోటిఫికేషన్ ఇవ్వు, కాకపోతే అప్పుడు ఆలోచిద్దాం.
సెన్సెస్ చేసే టైంలో కులగణన చేయాలి దేశవ్యాప్తంగా కూడా ఒక డిమాండ్ చేస్తున్నారు.
ఏది
సెన్సెస్ సెన్సెస్ జనాభా లెక్కల టైంలో కులగణన చేయాలి దేశవ్యాప్తంగా అని కూడా ఒక డిమాండ్ చేస్తున్నారు.
అది ఆలోచిస్తున్నారు అందరూ మేధావులతోటి, దేశ సమగ్రత అని. ఇక్కడ గతంలో కాంగ్రెస్ పార్టీ ఒకటి సోషియో ఎకనామిక్ అని సర్వే చేసింది. ఎందుకు ప్రకటించలేకపోయింది? ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం కదా, ఎందుకు ప్రకటించలేదు మీరు? గజిబిజి గజిబిజి ఉన్నది, దీన్ని లెక్కలు రాదని అనేక మంది గణాంకవేత్తలను, అనేక మంది శాస్త్రవేత్తలను పెట్టించి ఆరు నెలలు ఢిల్లీలో కష్టపడ్డారు. ఎందుకు ప్రకటించలేకపోయారు? ఎందుకు దాన్ని చట్టబద్ధం చేయలేకపోయారు? అటువంటి అంశాలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. పైగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఆలోచన చేశారు, వాళ్ళు కూడా రికమెండ్ చేశారు. ఇది అంతర్గత వ్యవహారం, పార్టీలో చర్చ జరుగుతుంది.
ఇప్పుడు ఇప్పుడు చేసిన బీసీ కులగణన సమగ్రంగా ఉందా? ఈ
అంటే ఇక్కడ కులగణనను ప్రభుత్వం సమర్థించుకుంటుంది. యాక్చువల్గా రాష్ట్ర జనాభా ఎంత ఉంది? నాలుగు కోట్లకు పైగా ఉంది. ఎట్లా మూడు పద్ధతులు ఉన్నాయి మీకు లెక్కలు చేయడానికి. రాష్ట్ర ప్రభుత్వానికి నేను సవాల్ చేస్తున్నా. ఒకటి ఓటర్ లిస్టు. ఓటర్ లిస్టు ప్రకారం మూడు కోట్ల ఎనభై అరవై యాభై ఐదు లక్షలు ఉన్నారు విద్యార్థులు. ఓటు లేనటువంటి వాళ్ళు ఇంటర్మీడియట్ దాకా ఫస్ట్ క్లాస్ ఎల్కేజీ నుంచి అరవై ఏడు లక్షలు ఉన్నారు. ఇవి వాళ్ళు రెండు కలిపితే ఇంకా చిన్నపిల్లలు ఉంటారు, డెత్ రేట్లు వంగ అన్నీ చూస్తే ఎట్టి పరిస్థితుల్లో నాలుగు కోట్ల మీద ఉన్నారు. ఇక ఆధార్ కార్డు ప్రకారం చూస్తే అట్లా కూడా ఆధార్ రెండు వేల ఇరవై రెండుకు ఎనభై మూడు కోట్ల ఎనభై లక్షల మంది ఉన్నారు. ఈ రెండేళ్లలో ఇంకో ఇరవై లక్షలు పెట్టుకుంటే నాలుగు కోట్ల పైగా. Growth rate, population growth rate ప్రకారం చూస్తే కూడా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చూస్తే కూడా నాలుగు కోట్లు దాటుతుంది. వీళ్ళు తీస్తే లెక్కలు ఎంత ఉన్నాయి? మూడు కోట్ల యాభై లక్ష యాభై ఐదు లక్షలు, నలభై ఐదు లక్షలు షార్టేజ్ చూపెడుతుంది. మీ లెక్కలనే, ప్రభుత్వాల లెక్కల ప్రకారమే తప్పు కనిపిస్తుంది. దానిని మీరు రెండవది లెక్కలు తీసేటప్పుడు ప్రభుత్వం అనుసరించిన విధానము పర్ఫెక్ట్గా లేదు. మొత్తం గవర్నమెంట్ ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రభుత్వ ప్రచార అస్త్రాలను వాళ్ళు సంధించలేదు. ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో వినియోగించలేదు. కరపత్రం లేదు, పేపర్లు సరిగ్గా ఇవ్వలేదు. రెండోది దాని లోపల వాళ్ళ బుద్ధి కనిపిస్తుంది. డెబ్బై ఏడు ప్రశ్నలు వేసిర్రు ఎందుకు? ఆదాయం ఎంత, బ్యాంక్ అకౌంట్లు ఎంత, ఇంకా రకరకాల ప్రశ్నలు వేసి ప్రజలను భయపెట్టిర్రు జనాభా లెక్కలు రాకుండా. అది నువ్వు అవసరమేముంది, నీకు కావాల్సింది కులము, జనాభా, అవి రెండు లెక్క పెట్టకుండా ఈ బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నాయి, కారు ఉందా, ఎంతమంది పెళ్ళాలు, ఎంతమంది పిల్లలు, ఇవన్నీ అవసరమా వీళ్ళకు? ఇవన్నీ పెట్టి ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. ఈ భయభ్రాంతులతో వాళ్ళు ఏమనుకున్నారు, మొత్తం లెక్కలు చెప్తే మాకు ఇవన్నీ ప్రభుత్వంతో భవిష్యత్తు లోపల రేషన్ కార్డు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ స్కీమ్లు మాకు రావు అని చెప్పి చాలామంది తాళాలు వేసిపోయారు. వాళ్ళ లెక్కలే చెప్పలేదు. దీన్ని చెప్ప అందుకే ప్రభుత్వం అనుసరించిన విధానం మంచిగా లేదు, ఆ ప్రక్రియ మంచిగా లేదు. దానికోసం మేము ప్రభుత్వానికి ఆ బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టినప్పుడల్లా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాము. రెండవది, ప్రభుత్వం కూడా నువ్వు ఐదారు అడగకుండా డెబ్బై ఏడు, కేంద్ర ప్రభుత్వం అడిగే దానిలో కూడా డెబ్బై ఐదు లేవు, ఆడ ముప్పై రెండే ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళకి ఎందుకు ఇవన్నీ? కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వ ప్రక్రియ లోపల సేపు జనాభా లెక్కలు చేసేటటువంటి లెక్కల లోపలనే, విధాన ప్రక్రియ లోపలనే తప్పు ఉంది. అందుకే ప్రభుత్వం రెండవది రెండవసారి ప్రభుత్వం బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టింది. అప్పుడు కూడా చెప్పినాం, మీరు ఇట్లా కాదు, సర్వే చేస్తే ఆన్లైన్లో లేకపోతే టోల్ ఫ్రీలో జవా అరే మీ ఇంటికి పోతేనే జవాబు చెప్పినోడు మీకు వచ్చి బొట్టు పెట్టి మా దగ్గర ఇంత జనాభా ఉన్నదని చెప్తాడా? చెప్పాడు. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ రీసర్వే లోపల కూడా ఇంటింటికి వెళ్ళి ఏ లోపాలు ఉన్నాయో అందరి నిపుణుల అభిప్రాయాలు తీసుకొని చేస్తే బాగుండేది. దీని విషయం లోపల పాజిటివ్గా తీసుకోవాలి. ఇది ఏదో రాజకీయ కోణంలో కాదు, ప్రభుత్వానికి చిత్తశుద్ధితోటి ఈ లోపాలను అని ఒక్కరిది కాదు, అందరి అభిప్రాయాలు తీసుకో, ప్రొఫెసర్లు మేధావులు తీసుకొని ఎక్కడ పొరపాట్లు జరిగినాయి, ఏ విధంగా పొరపాట్లు జరుగుతున్నాయి, దీన్ని దీన్ని ఎట్లా సరిచేయాలనేది ఆలోచించి చేస్తే బాగుంటుంది. మేము స్టేట్మెంట్ ఇచ్చి కూర్చుంటాం కాదు. ఒక ఐదు కోట్ల పథకం ప్రారంభించడానికి అన్ని పేపర్లలో నువ్వు యాడ్స్ ఇస్తారు కోట్ల రూపాయలు పెట్టి.
Twenty five
మరి ఇంత మంచి గొప్ప పథకానికి సేకరించేటప్పుడు మీరు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇవ్వలేదు? టీవీలల్లా, పేపర్లల్లా, ఇంకా రకరకాల పద్ధతులు, మీకు ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఉంది, ఆ దాని ద్వారా గ్రామాలలో డప్పులు కొట్టడం, దండోర వేయడం, ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? మీరు అనుసరించిన విధానంలోపనే లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం దీనికి చిత్తశుద్ధి లేదనేది కనిపిస్తుంది. నేను చెప్పుడు కాదు, కనిపించేది అంశం నిజం అది. ఇప్పటికైనా రియలైజ్ అయ్యి లోపాలను సరిదిద్దితే స్వాగతిస్తాం.
R krishnaiah గారికి ధన్యవాదాలు. లెటర్ హెడ్ అప్లికేషను ఈ మధ్యకాలం నిన్నటి నుంచి మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చిన్నమ్మాయి అంజిరెడ్డి గారు పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి తప్పుడు ఏదో మాట్లాడినాడని చెప్పి అనవసరమైన తప్పుడు ప్రచారాన్ని, అది కులం మీద నాయకుల మీద తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. కాబట్టి నేను వ్యక్తుల గురించి మాట్లాడతలేను. సోషల్ మీడియాలో అనవసరమైనటువంటి పత్రికా ప్రకటనలు వచ్చినట్టుగా, ప్రకటన చేసినట్టుగా దాని మీద సోషల్ మీడియాలో వార్తలు, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. గతంలో కూడా మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మా బండి సంజయ్ గారు మీద కూడా ఇటువంటి తప్పుడు ఒక ఉత్తరాన్ని పబ్లిసిటీ చేసి సృష్టించి దాని ద్వారా ఆరు వేలకు ఆరు పదివేల రూపాయలు ఇవ్వద్దు అన్నాడు బండి సంజయ్ గారు, ఆపమన్నాడు అనేటువంటి ప్రచారం చేశారు. పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు అమిత్ షా గారి మీద కూడా అటువంటి తప్పుడు అవి తయారు చేసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది, తప్పుడు వీడియోలు తయారు చేసి. ఇప్పుడు అట్లా ఈ ఎలక్షన్ కూడా గెలవడానికి తప్పుడు విధానాన్ని అవలంబిస్తున్నటువంటి నేపథ్యంలో మేము నిన్న మొన్న వచ్చినటువంటి సోషల్ మీడియా వచ్చిన వార్తల మీద పోలీస్ సైబర్ క్రైమ్స్కి మేము కంప్లైంట్ చేసినాం. గతంలో కూడా కంప్లైంట్ చేసినప్పుడు చర్యలు తీసుకోలేదు. ఇప్పుడైనా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రజలెవరు కూడా ఇటువంటి సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని మీ ద్వారా ప్రజల విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది బీజేపీలో చేరుతున్నటువంటి
ఇప్పుడు r krishnaiah గారు ఎంపీ గారి ద్వారా ఆయనతో గత అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలని భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేసుకునేటువంటి ఒక సందర్భం ఇది. ఇప్పుడు మొట్టమొదట గుజ్జ సత్యం గారు ఉపాధ్యక్షులు, మల్లేష్ యాదవ్ గారు చైర్మన్ తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్, గుజ్జ సత్యం గారు ఉపాధ్యక్షులు, గవ్వల భరత్ కుమార్ గారు నేషనల్ ప్రెసిడెంట్ బీసీ యువజన సంఘం భరత్ కుమార్ గారు, ఆంజనేయులు గారు అధ్యక్షులు బీసీ యువజన సంఘం. r krishnaiah గారి అధ్యక్షతన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జాయినింగ్స్ అనేటువంటివి జరుగుతున్నటువంటి ఒక శుభ సందర్భం. నెక్స్ట్ రాజేందర్ యాదవ్ గారు బీసీ ముదిరాజ్ గారు ముదిరాజ్ గారు బీసీ సంఘం స్టేట్. నందగోపాల్ గారు నందగోపాల్ గారు రాజేందర్ గారు ప్రజాపతి, రాష్ట్ర ప్రజాపతి భాస్కర్ భాస్కర్ రాష్ట్ర ప్రజాపతి మోదీ రామ్దేవ్ యాదవ్ గారు బీసీ బీసీ సంఘం స్టేట్ ప్రెసిడెంట్, విద్యార్థి విద్యార్థి ప్రెసిడెంటు బాలయ్య గారు, ఏమిటి కార్మిక సంఘం బాలయ్య గారు. ఇంకా సత్యనారాయణ గారు అయిపోయిందా? సత్యనారాయణ గారు స్టేట్ జనరల్ సెక్రటరీ బీసీ. ఇంకా చెప్పండి మిత్రులు ఎవరన్నా మిస్ అయితే అందరు అయిపోయిందా? ఓకే.
భారత్ మాతా కీ వర్ధిల్లాలి నరేంద్ర నరేంద్ర మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ నాయకత్వం, వర్ధిల్లాలి r krishnaiah గారి నాయకత్వం.